భారతీయ భూ వైజ్ఞానిక సర్వే సంస్థ 175వ సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభతరుణంలో హైదరాబాద్లోని సంజీవయ్య చిల్డ్రన్ పార్క్ నుండి ట్యాంక్ బండ్ వరకు వాకథాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీఎస్ఐ అదనపు డైరెక్టర్ జనరల్ ఎస్డి పాట్బాజే, సీనియర్ అధికారులు డాక్టర్ ఎస్ రవితో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. అదనపు డైరెక్టర్ జనరల్ పాట్బాజే మాట్లాడుతూ దేశాభివృద్ధికి 175 సంవత్సరాల నుంచి జీఎస్ఐ చేస్తున్న సేవ గురించి ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటుగా వాకింగ్ వల్ల కలిగే శారీరక, మానసిక శ్రేయస్సు గురించి తెలియజేయడమే వాకథాన్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
जियोलॉजिकल सर्वे ऑफ इंडिया का अभी 175 इयर्स कंप्लीट हुआ, फाउंडेशन डे 4 तारीख को। उसके उपलक्ष्य में हमने यहाँ जो वकाथॉन किया है, जो कि जियो साइंस फॉर सेफ वर्ल्ड, और हमने इसके लिए, क्योंकि इसमें जनता के प्रति जनता में अवेयरनेस होता है जियो साइंस क्या है, और जियो साइंस ऐसा है जैसा मानव की उत्पत्ति उसके साथ साथ ही ये साइंस का भी ये कहता साइंस, सभी साइंस, ये not only geo science, सभी साइंस मानव के लिए अच्छे कार्य के लिए इवॉल्व होता है, और वैसे ही जियो साइंस है।
175 ఏళ్ల ఈ సుదీర్ఘ పయనంలో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చాలా విషయాల్లో జియోలాజికల్ ఫ్రాంటియర్స్లో కంట్రిబ్యూట్ చేసింది. ఖనిజ అన్వేషణ ఏంటి, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏంటి, అంటార్క్టికా స్టడీస్ ఏంటి, అన్నిట్లోనూ ముందంజలో ఉంది. సొసైటల్ జియో సైన్స్ కూడా ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఇవాళ ఇక్కడ హైదరాబాద్లో Geological Survey of India southern region, ప్రశిక్షణ సంస్థానం జియోలాజికల్ సర్వే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.